ప్రభుత్వం విడుదల చేసిన GOMS 30 ద్వారా దెందులూరు మండలంలో ప్రభుత్వ స్ధలాలలో 15/10/2019 తారీఖులోపు ఇల్లు నిర్మించుకున్న వారికి ఇంటి పట్టాలు అందజేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని దెందులూరు ఎంఆర్ఓ బి సుమతి తెలిపారు. ప్రభుత్వం అభివృద్ధి చేసేందుకు చెందిన స్థలాలు మరియు చెరువులు, ఇరిగేషన్ స్థలాలు, గ్రేజీ ల్యాండ్స్, బఫర్ జోన్లు, అలాగే నేషనల్ హైవే, స్టేట్ హైవే రోడ్లు సంబంధించిన స్థలాలలో కూడా ఇల్లు నిర్మించుకుని ఉండకూడదని తెలిపారు. ఏడబ్ల్యూడి గయాళు స్థలాల్లో ఇల్లు నిర్మించుకున్న వారు మాత్రమే అర్హులని స్పష్టం చేశారు. గతంలో ఎటువంటి ఇళ్ల పట్టా లేకుండా మరియు ఎటువంటి ఆధారం లేని వారు అర్హులని తెలిపారు. వీరికి ఇళ్ల పట్టా ఇచ్చేందుకు వార్డు సచివాలయంలో అప్లై చేసుకోవాలని సూచించారు. 15/10/2019 తారీఖులోపు వారందరూ అర్హులని, ఇటుకలతో గోడలు మరియు స్లాబ్ గాని రేకులతో గాని ఇల్లు నిర్మించి ఉండాలని ఆమె అన్నారు. అప్లై చేసుకునే సభ్యులు ప్రభుత్వ ఉద్యోగాలు చేయకూడదని, 300 యూనిట్లు కరెంటు దాటకుండా ఉండాలని అన్నారు. అర్హులైన వారు అప్లై చేసుకునేందుకు చివరి తేదీ డిసెంబర్ 31/12/2025 వరకు ఉందని ఆమె వెల్లడించారు.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ GOMS number 30 అనేది మనకి విడుదల చేయటం జరిగింది. ఇది దేనికోసం అంటే అన్అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండ్లో అనాథరైజ్డ్ ఆక్యుపేషన్గా ఎవరైనా హౌజెస్ కట్టుకుని ఉంటే వాళ్ళకి రెగ్యులరైజ్ చేయడం కోసం అని ఈ జీవోని రిలీజ్ చేయడం జరిగింది. అంటే అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండ్లు ఏంటి అంటే, ఒకటి మాస్టర్ ప్లాన్లో కానీ జోనల్ డెవలప్మెంట్ ప్లాన్లో ఉన్నటువంటి ల్యాండ్లో వీళ్ళు ఇల్లు కట్టుకొని ఉండకూడదు. అలాగే మనకి గ్రేవీ యార్డ్స్ కానీ వాటర్ బాడీస్లో కానీ అలాగే వాటర్ ట్యాంక్స్ సంబంధించిన ల్యాండ్స్, ఇరిగేషన్ ట్యాంక్స్కి సంబంధించిన ల్యాండ్స్లో కానీ గ్రేజీ ల్యాండ్స్లో కానీ బఫర్ జోనుల్లో కానీ వీళ్ళు ఇల్లు కట్టుకుని ఉండకూడదు. అలాగే నేషనల్ హైవే, స్టేట్ హైవే మొదలగు రోడ్ కోసము రోడ్ పర్పస్ ఉన్నటువంటి ల్యాండ్స్లో కూడా వీళ్ళు ఇల్లు కట్టుకుని ఉండకూడదు. అవి కాకుండా అన్అబ్జెక్షనబుల్ గవర్నమెంట్ ల్యాండ్లు ఏంటి అంటే మనకి గయాలు ల్యాండ్స్ కానీ ఏడబ్ల్యూడి ల్యాండ్స్ కానీ అలాంటి ల్యాండ్స్లో ఎవరైనా వీళ్ళు ఇల్లు కట్టుకొని ఉండి గతంలో వీళ్ళకి ఎలాంటి పట్టాలు ఇచ్చి ఉండకుండా లేకపోతే వాళ్ళకి ఏమీ ఆధారం లేకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళు ప్రూఫ్స్ తోటి వాళ్ళకి గ్రామ వార్డు సచివాలయంలో వాళ్ళు అప్లికేషన్స్ పెట్టుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. దీనికి కట్ ఆఫ్ డేటు 15/10/2019. ఆ రోజు కానీ అంతకంటే ముందు వాళ్ళు ఆ ప్లేస్లో హౌజెస్ కట్టుకుని ఉండాలి. ఆ హౌజెస్ కూడా బ్రిక్స్ గోడలతోటి రూఫ్ వచ్చేలేకే ఆర్సీసీ రూఫ్ కానీ లేకపోతే ఆస్బెస్టాస్ సిమెంట్ రేకులతో కానీ రూఫ్ వేసుకుని ఉండాలి. తచ్చడ్ హౌజెస్ అంటే మనకి గుడిసెలు అట్లాంటివి ఇందులో రెగ్యులరైజ్ చేయడానికి అవ్వదు. వీళ్ళందరూ ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఈ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు తోటి వాటర్ ట్యాక్స్ రిసిప్ట్ కానీ, అలాగే హౌస్ ట్యాక్స్ రిసిప్ట్ కానీ, ఎలక్ట్రిసిటీ బిల్లు కానీ ఇవన్నీ జత చేసి విఎస్డబ్ల్యూఎస్లో అప్లై చేసుకోవాల్సి ఉంది. ఇందులో ఫ్యామిలీని ఒక యూనిట్గా తీసుకోవటం జరిగింది. ఫ్యామిలీ అంటే భార్య, భర్త, వాళ్ళకు ఉన్నటువంటి పిల్లలు, వాళ్ళే కాకుండా వాళ్ళ మీద ఆధారపడి ఎవరైనా కానీ అక్క చెల్లెళ్ళు కానీ లేకపోతే అన్నదమ్ములు కానీ వీళ్ళందరినీ కలిపి ఒక యూనిట్గా తీసుకోవటం జరిగింది. ఇందులో మహిళల పేరు మీదుగా మనము ఈ కన్వీనియన్స్ డీడ్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇందులో వచ్చేటప్పటికి ఎలిజిబుల్ ఎవరంటే రూరల్ ఏరియాలో అయితే 10,000 రాబడి ఉన్నటువంటి వాళ్ళు సంవత్సరానికి 1,20,000 వాళ్ళకి ఇన్కమ్ ఉండాలి. వీళ్ళు మనం బీపీఎల్ క్యాడర్ కింద తీసుకోవటం జరుగుతుంది. అలాగే వీళ్ళు 10 ఎకరాల కంటే ఎక్కువ ల్యాండ్ ఉండకూడదు. వెట్ అయితేనేమో 3 ఎకరాలు, డ్రై అయితేనేమో 10 ఎకరాలు, రెండు కలిపి 10 ఎకరాలు ఉండకూడదు. వీళ్ళందరూ బీపీఎల్ క్యాడర్ కింద వస్తారు. అలాగే స్టేట్ ఎంప్లాయీస్ కానీ సెంట్రల్ ఎంప్లాయీస్ కానీ అయి ఉండకూడదు. మంత్లీ ఎలక్ట్రిసిటీ బిల్లు 300 యూనిట్ కంటే ఎక్కువ వచ్చి ఉండకూడదు. వీళ్ళంతా కూడా బీపీఎల్ క్యాడర్కి సంబంధించిన వాళ్ళు. ఏపీఎల్ క్యాడర్కి సంబంధించిన వాళ్ళు కూడా ఇందులో అప్లై చేసుకోవటానికి అవకాశం ఉంది. 150 స్క్వేర్ యార్డ్స్ లోపు అయితే గనక బీపీఎల్ క్యాడర్ అయినా ఏపీఎల్ క్యాడర్ అయినా ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి మనం రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. తర్వాత 151 to 300 మధ్యలో అయితే గనక బీపీఎల్ క్యాడర్కి సంబంధించిన వాళ్ళకైతే బేసిక్ వాల్యూలో 15%, అలాగే రిజిస్ట్రేషన్ వాల్యూలో 50% వాళ్ళు పే చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఏపీఎల్ క్యాడర్కి సంబంధించిన వాళ్ళైతే 15% basic value, normal registration fee కట్టవలసి ఉంటుంది. ఏపీఎల్ క్యాడర్ వాళ్ళైతే కనుక 200% basic value, normal registration fee కట్టవలసి ఉంటుంది. 451 అబోవ్ అయితే కనుక 5 టైమ్స్ బేసిక్ వాల్యూ అని ఏపీఎల్ క్యాడర్ అయినా బీపీఎల్ క్యాడర్ అయినా సరే 5 times basic value, normal registration fee కట్టవలసి ఉంటుంది. వీళ్ళందరూ కూడా సిఎఫ్ఎంఎస్ ద్వారా మనకి చలానా కట్టవలసి ఉంటుంది. విఎస్డబ్ల్యూఎస్లో అప్లై చేసుకున్న తర్వాత విఆర్ఓ ఆర్ఐ ఎంక్వైరీ చేసి లిస్ట్ ప్రిపేర్ చేసి తహసీల్దార్కి ఇవ్వటం జరుగుతుంది. తహసీల్దార్ కూడా ఎంక్వైరీ చేసి ఆ లిస్టుని సబ్ డివిజనల్ అప్రూవల్ కమిటీకి పంపించడం జరుగుతుంది. సబ్ డివిజన్ లెవెల్లో ఆర్డీఓ గారి అధ్యక్షతన ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో 30 రోజుల్లోపు అవన్నీ విచారించి వాళ్ళు లిస్టుని మరలా ఫైనల్ లిస్ట్ని అప్రూవ్ చేయటం జరుగుతుంది. అప్రూవ్ చేసినటువంటి ఫైనల్ లిస్ట్లో ఎవరికైనా అబ్జెక్షన్స్ ఉన్నట్టయితే అప్పీల్కి జేసీ గారి దగ్గర 30 రోజుల్లోపు వాళ్ళు అప్పీల్ వేసుకోవాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ వచ్చేలేకే 31/12/2025, అంటే ఈ సంవత్సరం ఎండింగ్ వరకు మనకు టైం ఉంది. ఈలోపు ఎవరైనా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే వెంటనే అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే విఆర్ఓలు కూడా మీ విలేజెస్లో ఈ విషయాన్ని అందరికీ తెలియజేసి వాళ్ళతోటి అప్లికేషన్స్ పెట్టించవలసిందిగా మీకు కోరటం జరుగుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.